ఉదయకాల ప్రార్ధన. కృప, దయ, జాలి, ప్రేమ కలిగిన గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, స్తోత్రాలు. గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ దినమును చూడక ఎంతోమంది నిన్నటితోనే గతించిపోయారు తండ్రి. మేము వారికంటే గొప్పవారము, జ్ఞానము కలిగిన వారమని కాదు, కానీ యేసయ్య నీ కృపచేత మమ్మల్ని సజీవులుగా ఉంచి ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించే అవకాశమును కల్పించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మాకు తోడై ఉండండి యేసయ్య. మా జ్ఞానము కాదు, నీ జ్ఞానము, నీ ఆలోచన, నీ తెలివి చొప్పున మేము ఈ దినమంతా జీవించుటకు సహాయము చేయండి. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏం మాట్లాడినా నీ నామానికి మహిమకరముగా మేము జీవించి మాట్లాడుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. అవును యేసయ్య తండ్రి, మేము బలహీనతలో ఉన్నప్పుడు దేవా యేసయ్య నీ కోసము మేము చూచినట్లయితే నూతన బలము పొందుకుంటాము తండ్రి. దేవా, పక్షిరాజు ప్రభా తను కాలము గడుస్తున్న కొద్దీ కొంతకాలానికి దాని యొక్క రెక్కలు పదును పోయి ఎగరడం తగ్గుతుంది. అప్పుడు అది ఒక స్థలంలో కదలకుండా కొన్ని రోజులు స్థిరముగా ఉండి దాని పాత రెక్కలు నెమ్మదిగా తీసుకుంటుంది. అప్పుడు అది కొత్త రెక్కలతో నూతన బలం పొంది పై పైకి ఎగురుతుంది యేసయ్య. అలాగే మేము నీ కొరకు ఎదురు చూసే వారముగా నూతన బలము పొందుకొని నూతన జ్ఞానం చేత, నూతన ఆలోచనల చేత తండ్రి నీ నామంలో మేము ఎదుగుటకు సహాయము చేయండి, కృప చూపించండి యేసయ్య. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడవు నీవే తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు కృంగిన స్థితిలో, బలహీన స్థితిలో, ఇరుకు ఇబ్బందులలో ఉన్నారేమో తండ్రి, మిమ్మల్ని ఆశ్రయించి తండ్రి మీకోసము ఎదురు చూసే కుటుంబంగా వారిని దీవించండి యేసయ్య. మీరు ఇచ్చే శక్తి, బలము, ధైర్యము, సమాధానము, విశాలత పొందుకొని కుటుంబాలతో ఆనందంగా జీవించుటకు సహాయము చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య.
అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అది ఎలాంటి అనారోగ్యమైన దీర్ఘకాలిక రోగాలైనను తండ్రి మీరు బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు యేసయ్య. ఆ రోజు తండ్రి రక్తస్రావము కలిగిన స్త్రీ తండ్రి మీ సెంగును వెనుక నుండి ముట్టగానే మీరు స్వస్థపరిచి బాగు చేశారు తండ్రి. మీ శక్తి అంత ప్రభావము తండ్రి అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న వారికి మీ మహిమైశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి, వారిని ఆదుకొనమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది పేదలు ప్రభా ఆహారము లేక ఎంతోమంది కుటుంబాలతో బాధపడుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సమృద్ధి అయిన ఆహారమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులకు ప్రభా లోబడుటకు, నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయము చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయండి తండ్రి. దేవా వివాహము కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది నీకు ప్రార్థించుచుండగా యేసయ్య వారి ప్రార్థనలు అంగీకరించి వారికి సాటి అయిన సహాయమును వారికి దయచేసి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిరుద్యోగంతో ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి నిరుద్యోగిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు జాబ్కి ప్రిపేర్ అవుతుండగా తగు జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మీ నామంలో దయచేసి తండ్రి మీరు అనుగ్రహించే జాబుని వారు పొందుకొని సంతోషంగా వారి కుటుంబాలతో జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా కుటుంబాలను, భార్య భర్తలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో మంది కుటుంబాలు విడిపోయి విడాకుల దాకా వెళ్ళిన కుటుంబాలు కూడా అనేకమున్నాయి యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిద్దరి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి వారి లోపాలు తెలుసుకొని వారు కలిసి ఉండుటకు నీ కృప చూపించండి తండ్రి. రక్త సంబంధికుల మధ్య గొడవలు ఉన్న ప్రతి గొడవలను తొలగించండి. వారు కలిసి ఉండుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి, కృప చూపించండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇతర దేశాలలో ప్రభా బిడ్డలు జాబ్ చేస్తూ తండ్రి, చదువుతుంటుండగా వారికి తోడై ఉండండి. నీ దేవదూతల సైన్యమును వారికి తోడై నడిపించమని, భారతదేశం చుట్టూ సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి యేసయ్య. నీ కృపా భద్రతలో మమ్మల్ని అందరినీ క్షేమంగా కాచి కాపాడి, నీ దేవదూతల సైన్యంని మాకు కంచెగా ఉంచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.